సింగర్ మంగ్లీ గారు గంజాయితో పట్టుబడ్డారు. ఎలా అంటే తన బర్త్డే పార్టీ చేసుకుంటుంటే ఆ టైంలో అక్కడ గంజాయితో దొరికారు పోలీసులకి. అయితే పోలీసులు అక్కడి నుంచి తన్ని వీడియో తీస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ లాక్కోటానికి ప్రయత్నించారు. అలాగే అక్కడి నుంచి పారిపోటానికి కూడా చూసినట్టు మనకి వీడియోలో చూస్తే అర్థమైంది. సింగర్ మంగ్లీ గారు చాలా పాటలు పాడారు, దేవుడి పాటలు పాడారు, ప్రతి సినిమాలో పాటలు పాడుతూనే ఉంటారు. ఇలా తను బర్త్డే పార్టీ పెట్టుకున్నప్పుడు అక్కడ వాళ్ళ రిలేటివ్స్ని కానీ లేదా ఫ్రెండ్స్ని కానీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇవన్నీ తెలియాల్సి ఉంది. సింగర్ మంగ్లీ గారు ఇలా చేస్తారు అని ఎవరు అయితే అనుకోరు, ఎందుకంటే ఎప్పుడూ అలా బయట మనకు కనపడరు కూడా. మరి ఇది తాజా పరిణామం అనే చెప్పుకోవచ్చు. చూడాలి అసలు ఏం జరుగుతుంది ఏంటి, మంగ్లీ గారు దీనికి రెస్పాండ్ అయ్యి ఏమన్నా మాట్లాడతారా లేదంటే ఏం మాట్లాడకుండా అలా ఉంచుతారా. వీడియో తీస్తుంటే మాత్రం తీయొద్దని చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఎమ్మటనే వాళ్ళు మా డ్యూటీ మమ్మల్ని చేసుకొనియండి, మాకు అడ్డం రాకండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఫేస్ అయితే చూపించకుండా చెయ్యి అడ్డం పెట్టేసుకుంటూ వెళ్ళిపోవటానికి ట్రై చేశారు. లేడీ పోలీస్ వెళ్ళి అక్కడ పట్టుకోవడం అయితే జరిగింది. మరి బర్త్డే పార్టీ కండక్ట్ చేసింది ఎవరో మరి తనకు తెలిసి వచ్చినాయా తెలియక వచ్చినాయా, వీటి గురించి మరి మంగ్లీ గారు ఎలా రియాక్ట్ అవుతారని చూద్దాం. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.